ఈరోజు మనం మన రెసిపీ నువ్వులు ఉండలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈజీ పద్ధతిలో పిల్లలు కూడా చేసే అంత విధానంగా చిన్న పిల్లలు కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ రోజుకు ఒక ఉండ తింటే ఎముకలు స్ట్రాంగ్గా బలంగా ఎదుగుతారు. ఇది ఎలా చేసుకుందామో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవి నల్ల నువ్వులు శుభ్రంగా కడిగి ఇట్లా ప్లేట్లో వేసేసాను. ఇప్పుడు ఇవి నీళ్లు వడారాల్సిన పని లేదు, ఎండలో పెట్టాలి ఆరబెట్టాల్సిన పని లేదు. ఇలా కడిగేసిన తర్వాత నీళ్లు లేకుండా వంపేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని సగం వేసేసుకోండి, సగం ఉంచుకోండి. ఎందుకంటే ఇవి కేజీ కాదు, రెండు సార్లుగా వేపుకోవచ్చు. లూజ్ తీసుకోకుండా ప్యాకెట్లో ఉన్న నువ్వులు తీసుకుంటే అవి మనకి ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. ఆ ఊరిక రెండు సార్లు కడిగేసేసుకుంటే ఆ దుమ్ము పోద్ది, ఇంకా మనము వేపుకోవచ్చు అనమాట. నేనైతే ప్యాకెట్లోయే తీసుకొచ్చేసి చేసేసుకున్నాను. ఇవి స్టవ్ మీద పెట్టి ఏం చేసుకోండి, ఉడార వల్లేదు, ఎండ వల్లేదు, ఏం చేయవలేదు. తడియే దీంట్లో వేసేసుకుంటే తడంతా పోయి బాగా పొడి పొడిలాడుతూ వస్తాయి. కాకపోతే అడుగంటకుండా కలిపెడితే ఉంటే ముందు పెద్ద సెగ పెట్టేసుకోండి, కొంచెం కలిపెడుతూనే ఉండండి. ఆ తడి అంతా పోయిన తర్వాత కొంచెం స్లోగా పెట్టేసుకోండి స్టవ్. ఇలా పొడి పొడిగా వచ్చేసినాయి కదా, ఇప్పుడు తడంతా పోయి ఇప్పుడు స్లోగా పెట్టుకొని కొంచెం దోరగా వేగేలాగా వేపుకోండి. ఇట్లా ఒక ప్లేట్లో పోసేసుకోండి. రెండో వాయి కూడా అలాగే. కేజీ నువ్వులకి ముప్పావు కేజీ బెల్లం ఇలా ముక్కలు చేసుకొని మనం నువ్వులు వేపుకున్న బౌల్లోనే వేసేసుకున్నాను నేను. టీ గ్లాసు వాటర్ వేసేసుకోండి. అయితే ఇందులో పెట్టేసుకోండి. బాగా బెల్లం అంతా కరిగి పాకం దగ్గరికి వచ్చినప్పుడు స్లోగా పెట్టేసుకోండి. ఇలా మొత్తం బెల్లం అంతా కరిగి పాకం దగ్గరగా వచ్చింది. ఇద్దరమే, మా వారు నేను, మా పిల్లలు హైదరాబాద్ లో ఉంటారు. అయినా మా మేమిద్దరం అయినా కూడా మా ఇద్దరికి షుగర్ కూడా ఉంది. షుగర్ ఉన్నా కూడా మేము ఇలా ఉండలు చేసుకొని తింటాం. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకి అసలు కాల్షియం చాలా తక్కువగా ఉంటుంది. ఈ నువ్వుల్లో కాల్షియం బాగుంటది కదా. బెల్లం అంట, బెల్లం తినకూడదా అంటే బెల్లం తినొచ్చు, పంచదార తినకూడదు షుగర్ ఉన్నోళ్ళు. పాకం వచ్చిందా లేదో చూసుకోండి. పాకం సాగుతుంది కదా, అప్పుడే రాలేదు. ఇది ఇప్పుడు తీయంగానే వచ్చేసింది కదా అతుక్కోకుండా, ఇంకా పాకం వచ్చినట్టు అనమాట. మనం వేపి పెట్టుకున్న నువ్వులు దీంట్లో పోసేసుకోండి.
ఇప్పుడు మొత్తం కలిసిపోయినాయి కదా, కలిసిపోయినాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి తీసేసుకోవడం. పుట్నాల పప్పు ఒక పావు కేజీ ఇలా మిక్సీ జార్లో వేసి పొడి చేసేసుకోండి. అంటే కేజీ కాబట్టి నేను తీసుకొచ్చింది పావు కేజీ తీసుకొచ్చాను. మీరు తక్కువ తెచ్చుకుంటే అర కేజీ తెచ్చుకుంటే నూట యాభై ఎంతో తెచ్చుకోండి, తక్కువే. కొంచెం పుట్నాల పప్పు కొద్దిగా వేసి, ఎక్కువేం అవసరం లేదు, కొంచెం కొంచెం వేసుకొని, ఇదేం కొలత కూడా కాదు, కలుపుకొని ఉండలు చేసేసుకోండి. ఇట్లా ఇట్లా ఉండలు చేసేసుకోండి. ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అంటే ఒకేసారి కలుపుకోవచ్చు, కానీ శనగపిండి ఎక్కువ పడిపోద్ది కదా, అలా కాకుండా ఇట్లా వేసుకుంటే మనకు కావాల్సినంత తీసుకోవచ్చు, అందుకని అనమాట. మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకోవచ్చు ఉండలు. ఆరిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకొని పిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరైనా రోజుకు ఒక ఉండ తిన్నారంటే కాల్షియం ప్రాబ్లం లేకుండా స్ట్రాంగ్గా ఎదుగుతారు.